హలో గైస్, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో. కావాలంటే మహి పేరెంట్స్కి వీడియో షేర్ చేయండి. ఎవరైతే చూస్తారో వాళ్ళు పనికి వచ్చే పని ఒక్కటన్నా చేయండి. మీ లైఫ్లో పుట్టినాక చేసే మంచి పని ఇదే అయ్యి ఉంటుంది. ఈ వీడియో ఫస్ట్ వాళ్ళకి చూపియండి. అండ్ మోస్ట్లీ ఇప్పుడే నిద్ర మబ్బులకి వెళ్ళి వచ్చిన కొంచెం మాటలు తడబడితే ఏమనుకోకండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్, ఇంతకుముందు ఒక అమ్మాయి నాకు ఇన్స్టాగ్రామ్లో మాట్లాడింది. అయితే తనకి ఇద్దరు ఆడపడుచులు ఉన్నారంటే వాళ్ళ గురించి డిస్కషన్ చేసి, అమ్మో ఈ స్టోరీ నువ్వు యూట్యూబ్లో పెట్టు అని చెప్పేసి అని అన్నా. సరే అని చెప్పేసి నేను తనతో చాట్ చేసి నిద్రపోయినా. నిద్రపోతే నాకు నిద్రలా ఇట్లా రన్ అవుతుంది, బాగా రివర్స్ రివర్స్ అవుతుంది. ఎందుకంటే పాస్ట్లో నేను ప్రీవియస్గా 2-3 వీడియోస్ ఇట్లా ఫ్యామిలీస్ గురించి పెట్టినప్పుడు అక్కడ ఈ సోకాల్డ్ వెల్విషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వెల్విషర్స్ వాళ్ళ వాళ్ళు ఎవరో నాకు తెలియదు, కామెంట్లు పెట్టి డిలీట్ చేస్తారు. అంటే వీడియోకి సంబంధం ఉండదు. అంటే వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే, అమ్మో వాళ్ళ అత్తమామలను తిడుతుందేమో ఇండైరెక్ట్ గా, అమ్మో వాళ్ళ ఆడపడుచులను తిడుతుందేమో ఇండైరెక్ట్ గా. ఫస్ట్ ఆఫ్ ఆల్ 2 years నుంచి నన్ను చూస్తున్నారు, ఆ మాత్రం కూడా అర్థం కాకపోతే ఇక మీరు లైఫ్ అంతా వేస్ట్ అని అర్థం. నాకు ఏదైనా వాళ్ళని డైరెక్ట్ గా అనాలి అని అనిపించింది అనుకోండి, డైరెక్ట్ గా అంటాను నేను. మా అత్త ఇట్లా, మా మామ ఇట్లా, వీళ్ళు ఇట్లా అని చెప్పేసి నేను డైరెక్ట్ గా అంటా. తర్వాత ఏదన్నా అయినా నాకు చూసుకోవడానికి మా ఆయన ఉన్నాడు, నాకు ఏం ప్రాబ్లం లేదు. వాళ్ళ సైడ్ నుంచి నాకేం రానివ్వడు, నా సైడ్ నుంచి వాళ్ళకేం వెళ్ళనివ్వడు. అండ్ వాళ్ళు కూడా నాకు డైరెక్ట్ గా వచ్చే సొసై రాయపోయి అని తిట్టుకునేంత శత్రుత్వం అయితే లేదు. కొన్ని క్వశ్చన్స్ నేను నన్ను కూతురులాగా చూసుకుంటా అని చెప్పేసి నేను హాస్పిటల్ బెడ్ మీద పడితే వాళ్ళు రాలేరు, వాళ్ళు అసలు రెస్పాండ్ కాలేరు. అట్లా నాకు అనేటి కొన్ని క్లాసెస్ ఉన్నాయి కాబట్టి నేను ఒక 2 years wait చేసిన వాళ్ళు మారుతారని. 2 yearsలలో వాళ్ళు ఎవరు మారలేరు కాబట్టి నేను మారి నా అంతకు నేను ఉంటున్నా అంతే. ఏదైనా వీడియో పెడుతున్నా అంటే నాకు టైం పాస్ అవ్వక, లేకపోతే ఎవరు స్టోరీస్ అయినా షేర్ చేసుకుంటారు కాబట్టి అవన్నీ తీసుకొచ్చి నేను చెప్తాను తప్పితే వాళ్ళని డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో అనాల్సిన అవసరం నాకు లేదబ్బా. అంటే నేను డైరెక్ట్ ఇట్లా పేర్లు చెప్పి అంటాను నేను. మీకేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు రియాక్ట్ కారు, మహి వాళ్ళ పేరెంట్స్ రియాక్ట్ కారు. ఈ సోకాళ్ళు పనికి మాలిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎందుకంత పౌరుషాలు వస్తాయో నాకు అస్సలు అర్థం కాదు. మరి అంటే మీ దృష్టిలో వాళ్ళు చెడ్డనా, లేకపోతే మరి మీరు ఎందుకు రియాక్ట్ అవుతారు? వాళ్ళకి ఏదన్నా అనిపిస్తే వాళ్ళు వచ్చి చెప్పాలి కదా, ఏమ్రా నీ పిల్లలు నన్నే తిడుతుందా అని చెప్పేసి వాళ్ళ మమ్మీ అడగాలి, వాళ్ళ సిస్టర్లు అడగాలి. వాళ్ళే సైలెంట్గా ఉంటారు, మీరు ఎందుకు అంత ఇట్లా అయిపోతారు? అయినా వాళ్ళని తిట్టే అంత ఏముందని నాకు అర్థం కాదు. వాళ్ళని ఇండైరెక్ట్గా అనాల్సిన అవసరం ఏముంది? నేను అనాల్సినవి అన్ని డైరెక్ట్ గానే కదా అన్నాను నేను మొన్న లాస్ట్ టైం వీడియోలలో. ఆ వీడియో మీరు చూడలేదా? డిలీట్ చేసిన ఎందుకులే అని చెప్పేసి. ఏదన్నా అనాలనుకుంటే డైరెక్ట్గా అనేస్తా. నువ్వు నాకు నేను హాస్పిటలైజ్ అయినప్పుడు నువ్వు రాలేవు, నువ్వు నాకు వద్దే వద్దని నేను డైరెక్ట్గా చెప్పినా. నేను ఇప్పుడు ఎలా చెప్తున్నానో మహి పేరెంట్స్ అని అలా పాయింట్అవుట్ చేసి నేను గుచ్చి మరీ చెప్తాను నేను. అయినా వాళ్ళని ఇండైరెక్ట్గా తిట్టడానికి, వాళ్ళని ఏదో అనడానికి నాకేం అవసరం, ఏం అవసరం? అండ్ మోస్ట్లీ ఇంకొకటి 2 years నుంచి చూస్తుర్రు, మీకు మేము అర్థమైతలేమంటే అది ఖచ్చితంగా మీ బ్యాడ్ లక్ అవుతుంది. ఒక్క పర్సన్ బాగా గుర్తుపెట్టుకోండి, నాకు ఎవరన్నా పర్సన్ నచ్చకపోయినా నేను ఎప్పుడైనా వీడియో ముందుకు వచ్చి నాకు వీళ్ళు నచ్చలేరు గైస్ అని అన్నారంటే ఆ క్షణం అక్కడే వదిలేస్తా వాళ్ళ గురించి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మాట్లాడ, అది గుడ్ గానీ బ్యాడ్ గానీ నేను మాట్లాడ. నాకు ఒక పర్సన్ మీద కోపం వచ్చిందంటే సార్ ఇంక నేను మాట్లాడను అంటే మాట్లాడను, అస్సలు మాట్లాడను నేను, నాకు ఇష్టమే ఉండదు అస్సలు. అది నా మైండ్ సెట్. మళ్ళీ ఇండైరెక్ట్ గా డైరెక్ట్ నాకు ఏదైనా వీడియో పెట్టాలంటే భయం అవుతుంది గైస్, వీళ్ళేం రియాక్ట్ అవుతారా, వీళ్ళని అంటున్నా అనుకుంటారేమో, వీళ్ళని అంటున్నా అనుకుంటారేమో అని. అంటే వీళ్ళు అనుకోరు, అత్తయ్య మావయ్య అనుకోరు, ఈ పనికి మాలిన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు అనుకుంటున్నారు. నా ప్రాబ్లం అంతా అదే. నాకు ఆ స్లాంగ్, ఆ కామెంట్, ఆ మాటలు నాకు అర్థమైపోతుంది. నేను ఆ కామెంట్ రాగానే మహి ఇది మీ సైడ్ వల్ల చూడనంటే వాళ్ళే పనికి మాలిన వాళ్ళు అని చెప్పేసి అంటారు.
ఇప్పటికి మీరు మధ్యలోకి వచ్చి మా ఆయనని మా అత్తయ్య వాళ్ళని విడగొట్టిర్రు. ఇంకా మీకు సరిపోవట్లేదా? మళ్ళీ అనవసరంగా ఎందుకు మధ్యలోకి? నేను ఏదన్నా వీడియో పెడుతున్నానంటే అది వీడియో నా చుట్టుపక్కల జరుగుతూ ఉంటాయి, చాలా జరుగుతూ ఉంటాయి. ఇన్స్టాగ్రామ్లో ఎంతమంది వచ్చి షేర్ చేసుకుంటారు వాళ్ళ ప్రాబ్లమ్స్. అట్లా నార్మల్గా నేను చేసేది డైలీ బ్లాగ్స్ కదా, ఒక స్టోరీ అట్లా చెప్తా ఉంటే వినే వాళ్ళకి కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఓకేలే ఇక్కడ ఇలా జరుగుతున్నాయా అని చెప్పేసి ఒక అవేర్నెస్ వస్తుంది, కొంచెం మారుతారు. అట్లా పిచ్చి పిచ్చి చేసే వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తే అరే మనం ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నాం అని మారే ఛాన్సెస్ ఉంటాయి. అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏ అమ్మాయిలైనా ఫేస్ చేస్తూ ఉంటే ఓహో ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, సో మనం ముందుకెళ్ళాలి, సూసైడ్ లాంటివి ఏం చేసుకోకూడదని ఒక అవేర్నెస్ వస్తుంది. దానికోసం నేను వీడియోస్లలో చెప్పడం అంతే తప్పితే వాళ్ళని ఏదో ఇండైరెక్ట్ గా అనాలనేది అయితే అస్సలు కాదు. ఇండైరెక్ట్ గా అనేంత అయితే నాకు లేదబ్బా, నాకు కోపం ఉంది లేదు అని నేను చెప్పను, బట్ ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా ఏదో కల్పించి చెప్పాలని అయితే లేదు. పెట్టినా ఏదైనా స్టోరీ చెప్పినా నా చుట్టుపక్కల జరిగి ఉంటది, లేదా ఎవరన్నా వచ్చి నాకు ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసుకుంటూ ఉంటారు. సో ఆ స్టోరీస్ ని అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారిలే అప్పుడప్పుడు అట్లా నేను పెడుతూ ఉంటాను. దానికి మీరేదో ఊహించుకొని అనవసరంగా మా మధ్యలో పుల్లలు పెట్టారు, ఇదే చెప్తున్నా. అండ్ మోస్ట్లీ మీకు చెప్తున్నా, ఎవరన్నా మీ ఇంటికి వచ్చి మీ కొడుకు ఇలా వీడియో పెట్టాడు, మీ కోడలు ఇలా వీడియో పెట్టింది అని అంటే మీ పేర్లు మెన్షన్ చేస్తే మాత్రమే మీకు ఆ వీడియో, లేదు అని అనుకుంటే మాత్రం ఆ వీడియో మా కోసం పెట్టలేదు మీకోసమే పెట్టినట్టుంది, మీరు పోండి అని చెప్పేసి చెప్పండి. ఇంతే, ఇంతకు మించి ఇంకోటి ఏం లేదు. మిమ్మల్ని ఏదన్నా అనాలంటే డైరెక్ట్గా అంటామేమో తప్పితే ఇండైరెక్ట్గా అనేంత స్టేజ్కి అయితే నేను దిగజారలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అబ్బాయి విషయం మీకు పక్కన పెడితే నేనైతే ఇంతే, ఏదన్నా అనాలనిపిస్తే నాకు కోపం వచ్చినా ప్రేమ వచ్చినా నేను మొహం మీదే చెప్పేస్తాను నేను, అంతే. నాకు ఇష్టం లేదనుకో ఇష్టం లేదు అని చెప్తాను తప్పితే నెగిటివ్ గా ఇండైరెక్ట్ గా మాట్లాడేంత చీప్ అయితే లేదు. డైరెక్ట్ గా మాట్లాడమంటే మాట్లాడతాను తప్పితే ఇండైరెక్ట్ గా మాట్లాడేంత అయితే లేదు. సో ఏదన్నా వీడియో వస్తే వీడియోని వీడియో లాగానే చూడండి. వాళ్ళు మీకు షేర్ చేసినా మీరేమన్నా ఊహించుకున్నా అది మీ తప్పే అయితే తప్పితే మళ్ళీ మీరేవేవో చేసేసి నా తలల మీద పెట్టొద్దు. ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా కొంచెం మారుతున్నాడు మీ వాడు, అనవసరంగా మీరు మళ్ళీ బుర్రలు తీసుకొచ్చి తలలు పగల కొట్టొద్దు. ఇట్లనే బాగుండాలని చెప్పేసి అనుకోండి, అందరం బాగుండండి, మీరు బాగుండండి, మేము బాగుండండి, అంతే తప్పితే మళ్ళీ చెప్తున్నా అనవసరమైన వాటికి మీరు ఓ పౌరుషం తెచ్చుకొని ఓ రియాక్ట్ అవ్వకండి, ఓకేనా? నేను అమ్మగారిని 2 years నుంచి చూస్తారు, ఏమబ్బా మీరు అర్థం చేసుకుంది ఇంతేనా? నాకు అర్థం కాదు. అప్పుడు ఏదైనా మొహం మీదే కదా చెప్తుంది అని ఆ మాత్రం తెలుసుకోకపోతే ఎట్లా చెప్పండి? అమ్మ నాన్న అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ అమ్మ నాన్న దేవతలే, మీకే అంత టాపిక్ ఇది. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఏమో రెగ్యులర్గా అదే వీడియోస్ పెడతాను నేను అనట్లేదు. కొందరు కొందరు బాధ చూస్తే మస్తు పాపం అనిపిస్తుంది తెలుసా, వాళ్ళు ఎంత బాధ పెడుతున్నారు తెలుసా. ఆడపడుచులు అయి ఉండొచ్చు, అత్తమామలు అయి ఉండొచ్చు, ఎవరో ఒకరికి ఇద్దరికి అదృష్టం ఉన్న వాళ్ళకే దొరుకుతారబ్బా మంచి వాళ్ళు, అందరికీ మంచి వాళ్ళు దొరకరు. మంచితనం పేరులో ఎంతమంది ఎన్ని బాధలు పెడుతున్నారు. నా చుట్టుపక్కల చూస్తున్న మంచి అత్తమామలు లేరా అమ్మగంటే ఎందుకు లేరు, కింద చూడు వాళ్ళ కోడల్ని ఎంత బాగా చూసుకుంటారు, బయటికి పనికి వెళ్ళేసి వచ్చేసరికి ఇంట్లో పనులు చేయడం వేరు. కోకోనట్ ఆయిల్ పెట్టి మంచిగా తల దువ్వి, మొన్న ఆమె చెవులకున్న దుద్దులు తీసి వాళ్ళ కోడలికి పెట్టి ఎంత క్యూట్గా అనిపించింది చూడడానికి. అలా మంచి వాళ్ళు ఉంటారు, ఎవరో ఒక్కరు ఉంటారు. చెడ్డ వాళ్ళు 10 మంది, ఒక 10 మెంబర్స్ అనుకో, ఒకరు మంచి వాళ్ళు అయితే 9 మెంబర్స్ చెడ్డ వాళ్ళే ఉంటున్నారమ్మా. అట్లా సఫర్ అయ్యే వాళ్ళ గురించి నేను చెప్తున్నాను తప్పితే వాళ్ళ గురించి చెప్పాల్సినంత మేము కోపాలు ఉన్నాయి మాకు అంతే. ఒకరి మీద ఒకరికి కోపాలు ఉన్నాయి అంతేగాని శత్రుత్వాలు ద్వేషాలు లేవు. ఎప్పుడైతే మూడో వ్యక్తి ఎంటర్ అవుతాడో అదే మాకు ద్వేషం లాగా మారే ఛాన్సెస్ ఉంటాయి. మాకు వాళ్ళకి క్లాషెస్ ఉండొచ్చు, చిన్న కోపం, అది టైం గడిచే కొద్దీ అదంతా చిన్నగా అనిపిస్తుంది. మీరు అనేవాళ్ళు ఇట్లా మధ్యలో ఇట్లా అయిపోతారు, కలుస్తారు కదా, ఇట్లా అన్నారంట అట్లా అన్నారంట అంటే, ఒకవేళ మేము తెలిసి తెలియక ఏదైనా తప్పు మాట్లాడతామేమో దాన్ని ఇగ్నోర్ చేసేయండి కదా. దాన్ని ఇంత పెద్దగా చేసి ఎందుకు వాళ్ళకి ప్రతిసారి చూపిస్తారు మీరు, నాకు అర్థం కాదు. సరే ఇప్పుడు నేను మాట్లాడిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటుందేమో, తప్పునే ఎందుకు తీసుకోవాలి? అరే ఈ పిల్ల మంచి ఉద్దేశంతో చెప్పిందని తీసుకోవచ్చు కదా. ఏదైనా మీరు తీసుకునే దాంట్లోనే ఉంటదబ్బా. ఇయర్ కూడా చేంజ్ అయింది. ఇదే నేను లాస్ట్ మీకు చెప్పాలనుకుంది. ఇది చెప్పినాక కూడా మేము ఇంకా మారం, మేము ఇట్లనే ఉంటామంటే అది మీ కర్మ. నేను చెప్పాల్సింది అయితే చెప్పిన. నా స్టోరీస్కి నా ఫ్యామిలీస్కి ఎలాంటి సంబంధం లేదు. నాకు డైరెక్ట్గా చెప్పాలంటే నా ఈడియట్ మొగుడు అని నేను చెప్తాను. డైరెక్ట్ ఇంకేమైనా చెప్పాలంటే వాళ్ళ పేర్లు మెన్షన్ చేస్తాను తప్పితే అదర్వైజ్ అంతే. సో మన సబ్స్క్రైబర్ ఒకరు తన ప్రాబ్లం షేర్ చేసుకుంది లిటరల్గా. అది నేను మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేయాలంటే నాకు కింద కామెంట్లలో పెట్టండి. ఒకవేళ మీరు అది వింటే మాత్రం ఏడ్చేస్తారు. నాకు ఏడుపు వచ్చేసింది ఆమె చెప్తుంటేనే, చాలా బాధ అనిపించింది. దేవుడా ఇట్లాంటి మనుషులు ఉంటారా, ఇంకా ఇంత దారుణంగా ఉంటారా అని చెప్పేసి కొంచెం బాధ అంటే బాధ అనిపించింది. సో ఆ స్టోరీ చెప్పే ముందు ఇది చెప్పేస్తే బెటర్ అనిపించింది. ఎందుకంటే మళ్ళీ నేను ఆ స్టోరీ చెప్పిన అనుకోండి, ఆ స్టోరీ మళ్ళీ వాళ్ళకి కనెక్ట్ చేసుకుంటారేమో, నా బుర్ర మీకు ఎక్కడ నా బుర్ర పాడు చేస్తారని చెప్పేసి ఆ స్టోరీ కన్నా ముందు ఈ స్టోరీ చెప్పిన. And thank you so much, love you. ఈ వీడియో మీరు చూస్తే ఫస్ట్ వాళ్ళకి షేర్ చేయండి. అండ్ గైస్ లైక్ చేసిరా ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. మీకు అర్థమైతే వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి, మీకు అర్థం కాకపోతే సైలెంట్ ఊరుకోండి. అంతేగాని పిచ్చి పిచ్చి ఏది పడితే అది చెప్పకండి. అమ్మాయి స్టోరీ కావాలంటే నిజంగా అమ్మాయి స్టోరీ చెప్తే ఏడ్చేస్తారేమో, నాకు అంత బాధ అనిపించింది. ఒకవేళ మీకు అమ్మాయి స్టోరీ కావాలంటే కింద కమెంట్లలో చెప్పండి, నేను నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తా. అండ్ మీకు ఇట్లాంటి సాడ్ సాడ్ స్టోరీస్ లేకపోతే మీ లైఫ్లో మీదేమన్నా షేర్ చేసుకోవాలనుకుంటే వచ్చి మనకు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి. అవి నేను ఒక్కొక్క వ్లాగ్ త్రూ చెప్తాను. ఎందుకంటే మన ప్రాబ్లం చెప్పుకుంటే పోతుంది కదా. మీ పేర్లు మీ అవేం నేను ఎలాగో మెన్షన్ చేయను, ఒక స్టోరీ లాగా తీసుకొని నేను దాన్ని పోస్ట్ చేస్తాను. కొంచెం రిలీఫ్ ఉంటుంది మనకు, అండ్ చూసే వాళ్ళకి కూడా ఓహో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారని క్లారిటీ వస్తుంది. And thank you so much, love you all. Like చేయండి, లైక్ చేసిరా లేదా లైక్ చేయండి. వీడియో తర్వాత షేర్ చేద్దరులే వాళ్ళకి, ఫస్ట్ లైక్ చేయండి. Thank you so much, bye.